జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
లైవ్ వస్తుందా? మళ్ళీ సంచి కూడా చేస్తాను.
ఆ యొక్క దేవస్థాన ఆలయ ప్రసాదాన్ని కూడా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సెండ్ కూడా చేస్తాను. ఇగో నిలబడతాను. ఇగో.
జత యజమాని రామణ గుజ్జల అంకురన్న గారు, మందల బొమ్మయ్య గారు, గౌరవ సుధాకర్ రెడ్డి గారు, మాధవరెడ్డి గారు, గోవిందరెడ్డి గారి చేతుల మీదుగా శాలువాతో సన్మానం. గట్టిగా చప్పట్లు. Big claps. ఆ యొక్క ప్రసాదాన్ని, దేవస్థాన ప్రసాదాన్ని కూడా అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. Big claps. Right. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి
నువ్వు మళ్ళీ పెడుతున్నా తెలుసు, నేనే తీసుకుంటా.
శ్రీ బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో. అబ్బో, కొత్తగా పెళ్ళైనప్పుడు అత్తారింటికి అల్లంది నీకు ఇట్లే పోతాడంట కొత్తల్లుడు. మళ్ళా తిరిగి పుట్టింటికి రావాలంటే ఒంట్లో కరెంటు పవర్ రెండు తగ్గుతాయి. మరి మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సరి సమానంగా కొనసాగుతున్నాయి. అబ్బో, ఉన్నంత ఎక్సలేటర్ ఎంత పెట్టుకుంటాడు. మొన్నుంది ముసళ్ళ పండగ. ఆహా ఆహా ఆహా. గుజ్జల అంకులన్న గారు అండ్ కంబైన్ మందుల బొమ్మయ్య గారి జత, ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 7 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా ఆహా ఆహా. అబ్బో, వేట మొదలైంది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 1 నిమిషం 46 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! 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 ఓయ్! నొక్కబడాలా? ఆహా! ఆహా! ఏపు విమానం మోత మోగుతుంది. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి కూడా 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మందల బొమ్మయ్య గారు అండ్ కమాయి గుజ్జల అంకులన్న గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 9 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది, మరి పోరాడాలా? ఆహా! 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 బార్డర్ లైన్ గమనించుకోవాలా? ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 19 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహా! ఆహా!
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ మరి పోరాడాలా? ఆహా! కొరడ ఒక్క చేత వాడాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ జత వారు కాడి కట్టాలా? అన్నా, నీళ్లు బయట వేసుకోవాలా మీరు? ఇంకా జతలు ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 39 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! అవకాశం ఉంది పోరాడాలా? ఆహా! ఆహా! 30,000 రూపాయలు మూడు పిల్ల కట్టలు. బాబు సైడ్ వెళ్ళిపోవాలా? కరోనా దెబ్బ తగిలితే మళ్ళా అపోలో హాస్పిటల్లో కూడా ఆయింట్మెంట్ దొరక చెప్తాను. ఒక్క చేత అన్నా, కొరడా ఒక్క చేత వాడాలా? కొరడా లాగేసుకుంటారు మీ ఇష్టం. ఇంకా 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు. ఆహా! ఎత్తేసి దించకుండా కొడతారు. ఆహా! మండల బొమ్మయ్య గారు అండ్ కమ్మాయి గుంచెల అంకులన్న గారి జత పోటీలో ఉన్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 29 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్ మరి పోరాడాలా? మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి ఇటు చివరికి రావాలా, మరలా తిరిగి 217 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగాల. సమయం 40 సెకండ్లు. సమయం ఆఖరి 30 సెకండ్లు. 12వ రౌండ్ 9 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి 20 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 217 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది. ఆరో జత వారు బాబు కాడి కట్టారా మీరు తొందరగా? ఓబులాపురం మనీష్ అభిరామ్ గారు కాడి కట్టాలా?
రైట్, ఓకే. పట్టుకో, ఆయన చూస్తాడు. అన్న, 15 ఉంది. ఆడ ఒకటి నుంచి బట్టి 14 చూడు.
3814 శ్రీ బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో మండల బొమ్మయ్య గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా కవై గుంజల అంకులన్న గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. సమయం 10 నిమిషాలు పూర్తయ్యేసరికి ఆ జత లాగిన దూరం 12 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి 13వ రౌండ్లో 214 అడుగుల దూరాన్ని లాగాయి. అనగా 3814 అడుగుల దూరాన్ని లాగిన 4 5 జతల్లో గాను ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.